News eight news కి స్వాగతం. కర్నూలు జిల్లాలోని కర్నూలు నగరంలో గల శ్రీ అభయాంజనేయ స్వామి దేవస్థానం నందు ప్రతి సంవత్సరం యువ పంచాక్షరి మంత్రాన్ని మాసం నెలలో గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి నిర్వహిస్తున్నట్లు హార్మోనిస్టు మరియు జడ్జి తిరుపాల్ తెలియజేశారు. ఈ సందర్భంగా ముకుందాపురం హార్మోనిస్టు పి శివగంగాధర్ ను ఘనంగా సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
ఓం నమ శివాయ. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మైనకారాయ నమ శివాయ. గత ఇరవై ఐదు సంవత్సరాలుగా కర్నూలు నగరము హనుమాన్ జంక్షన్ అయినటువంటి ఈ దేవాలయంలో ఆంజనేయ స్వామి అభయాంజనేయ స్వామి దేవాలయం అంటారు ఈ దేవాలయాన్ని. ఇక్కడ కార్తీక మాసము మాఘమాసంలో శివ దీక్ష పరులకు, అదేవిధంగా ఆంజనేయ స్వామి దీక్ష పరులకు నిరంతరం అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఈ అన్నదాన కార్యక్రమం దీక్ష పరంగా అంటే రామాలయం రాముడు దీక్ష తీసుకున్నప్పుడు, ఆంజనేయ స్వామి దీక్ష తీసుకున్నప్పుడు శ్రీరామ జయ రామ జయ జయ రామ అటువంటి విజయ మహామంత్రాన్ని నిర్వహిస్తారు దేవాలయ పాలక మండలి వాళ్ళు, అదేవిధంగా భజన మండలి వాళ్ళు. మరి కార్తీక ఈ మాఘమాసంలో ఈ శివదీక్ష కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు ఓం నమ శివాయ శివ పంచాక్షరి భజన కార్యక్రమాన్ని స్థానిక భజన మండలి వారు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పాలక మండలి వారు నిర్వహిస్తుంటారు. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి నిర్వాహకులుగా గంగాధర్ సార్ గారు, అదేవిధంగా కాంతారెడ్డి గారు, మరి స్థానిక గురువు అయినటువంటి శ్రీనివాసులు గారు, వారితో పాటు నేను అంటే వారితో పాటు నేనటువంటి తిరుపాల్ గారిని నేను మరి అనేక మంది, అదే నాగభూషణం గారు, ఈశ్వరయ్య గారు, ఇంకా చెప్పాల్సినటువంటి పేర్లు అనేకం ఉన్నాయి. ఈ ఆధ్వర్యంలో ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమం ఏకాహ కార్యక్రమం ఈ రోజు ఉదయం అంటే రేపు ఉదయం ఎనిమిది గంటల వరకు ఈ కార్యక్రమం ఓం నమ శివాయ శివ పంచాక్షరి భజన కార్యక్రమంతో ముగుస్తుంది. జై శ్రీరామ్, హర హర మహాదేవ శంభో శంకర.
ఓం నమ శివాయ. భక్త మహాశయులకు అందరికీ తెలియజేయడమేమనగా, ఇప్పుడు జరుగుతున్నటువంటి కార్యక్రమం దాదాపుగా ఈ దేవాలయంలో మా గురువుగారు చెప్పినట్లు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కొనసాగుతుంది. అయినా ఎప్పుడు కూడా ఏ సంవత్సరం కూడా ఎటువంటి పరిస్థితుల్లో కూడా అంతరాయం కలగకుండా భగవంతుని దయ వల్ల మేము ఈ కార్యక్రమాన్ని నెరవేరుస్తున్నాము. ఇలాగే ఆంజనేయ స్వామి దయ, ఈశ్వరుని దయ మా మీద ఉంచి ఈ కార్యక్రమాన్ని ఎల్లకాలం మా గురువుగారి దయ వల్ల, ఇక్కడున్న భజన బృందం వాళ్ళ సహకారం వల్ల ఎటువంటి పరిస్థితుల్లో కూడా అంతరాయం కలగకుండా మరీ మరీ జరుపుకోవాలని చెప్పేసి భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.